హలో బిత్తి రవి అండి హలో రవి ముద్రాజ్ నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయం చెప్పండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుతూ హలో బిత్తి సత్య గారు

ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్గా ఏదో చేస్తుంటారు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తామా మీకు మేము మీరు ఎందుకు అవర్ జీతం చేస్తారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడద్దు అండి మేము పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చే కంప్లైంట్ ఇచ్చినాం ఏమిన్నే కంప్లైంట్ ఇస్తున్నాయి పరపాలు నీ మీద యాక్టర్ ఉంటుంది నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద మాట్లాడుతున్నావు ఏమో నీకు లీగల్ ఎట్లా ఉంది చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైందా హిందుకు అని చెప్తున్నా హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులు అని కించపరుస్తున్నావు బౌగా గీతించవును కించపరుచుకోవరు నన్ను అడుస్తున్నావు నువ్వెందుకు ఏమండి నీకు చెప్పి చేయాలంటున్నా నాకు చెప్పి కాదు హిందూ సమాజాన్ని కించపడితే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు నీకు చెప్పి చేయవన్నా నువ్వు మాట్లాడేది భగవద్గీతావా నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు చెప్పు నువ్వు చెప్పు హిందువు నువ్వు బాగా కదా నేను హిందూ దాన్ని నువ్వు అంటున్నావు కదా నువ్వు ఎట్లా ఎట్లా చెప్పు నీ పేరేంటి నా పేరు చేసావు ఎంతో

అయితే నువ్వు హిందూ సమాజానికి నువ్వు చూడకు అవన్నీ నువ్వు అవసరం లేదు హిందూ సమాజం ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తాది బిందూ సమాజంతో చెప్పిస్తా నువ్వు అనుకుంటా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ అవసరం లేదు ఇక్కడ అర్థమైందా ఇగో అందరికి అర్థమైందా ఏంటి

నువ్వు ఫీల్ అయినట్టు నువ్వు నువ్వు కూడా ఏం ఫీల్ కాకట్లు అర్థమైందా ఇప్పుడు ఎదుర్కో ఎదుర్కోమన్నా ఎదుర్కో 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 రైట్ ఎదుర్కో